కుంభా రవిబాబు గారు ఎస్టీ కమిషన్ చైర్మన్ నెల్లూరు నగరానికి విచ్చేస్తుంటే వారి విజిట్కి వెళ్ళి వెళ్ళి వారిని ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ ప్రకారం ఒక బొకే ఇచ్చి వారిని పలకరించాలని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని నేను అడిగితే, అనా కుంభా రవిబాబు గారు మా ఎస్టీ కమిషన్ చైర్మన్ వస్తున్నారు, నేను ఎస్టీ మేయర్గా ఉన్నాను, మా సతీమణి, వెళ్ళి పలకరిస్తాము అని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని అడిగితే ఆ పక్కనున్నటువంటి వ్యక్తితో, చూడు వీడు కులం క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తున్నాడు అని చెప్పి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అన్న మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మా ఎస్టీ కమిషన్ చైర్మన్ని నేను వెళ్ళి కలిసే దానికి అనుమతించని వీళ్ళు నేను అవినీతి చేసి కోట్ల రూపాయలు కొల్లు కొడతా ఉంటే చప్పట్లు కొడతా ఉంటారా అని అడుగుతా ఉన్నా.